మనం ఏ స్కూల్ బస్ చూసినా అన్నీ ఎల్లో కలర్లోనే ఉంటాయి. అన్ని స్కూల్ బస్సులు ఎల్లో కలర్లోనే ఎందుకు ఉంటాయి? దీనికి మెయిన్గా ఫోర్ రీజన్స్ ఉన్నాయి. మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. Number one, quick attention to yellow colour. మిగతా కలర్స్ కన్నా హ్యూమన్ I ఎల్లోని ఫాస్ట్గా గుర్తుపడుతుంది. అంతేకాకుండా మన పెరిఫెరల్ విజన్ అంటే కంటి సైడ్ భాగం నుంచి చూసినప్పుడు కూడా ఎల్లో కలర్ని రెడ్ కలర్ కన్నా one point two four times ఫాస్ట్గా గ్రాబ్ చేస్తుందంట. Number two, high visibility. Day లైట్లో అన్ని కలర్స్ కన్నా బాగా విజిబుల్ అయ్యే కలర్ ఎల్లో. దాంతోపాటు పొగమంచు, వర్షం, లో లైట్ ఉన్నప్పుడు కూడా ఎల్లో మనకి బాగా కనిపిస్తుంది. Number three, safety regulation. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో యూఎస్ఏలో జరిగిన కాన్ఫరెన్స్లో స్కూల్ బస్సెస్కి ఎల్లో కలర్ని స్టాండర్డ్ కలర్గా వాడాలి అని రూల్ పెట్టారు. ఆ తర్వాత చాలా కంట్రీస్ దీన్నే ఫాలో అయ్యాయి. Number four, psychological signal. Traffic సిగ్నల్స్లో ఎల్లోని చూస్తే జాగ్రత్తగా ప్రొసీడ్ అవ్వాలని మన మైండ్లో ఫిక్స్ అయిపోయాం. అలానే ఎల్లో కలర్తో వెళ్ళే వెహికల్ని చూడగానే మనం కొంచెం స్లో అయ్యి అలర్ట్గా వెళ్తామనే ఉద్దేశంతో ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి. ఒకవేళ మీకు కలర్ని చూస్ చేసుకునే ఆప్షన్ ఇస్తే మీరేం చూస్ చేసుకుంటారో కింద కామెంట్స్లో చెప్పండి.